హలో క్రేజీ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా ఆయన ఏంటో పెద్ద పార్సిల్ తీసుకొచ్చారు, చూద్దాం ఏముందో అందులో. ఇక్కడ ఫుల్గా కనిపించట్లేదు, ఇలా చూపిస్తాను నిలువుగా.
ఓకే, కూర్చో, అక్కడ కూర్చో.
నీలో సగం ఉంది. ఇప్పుడు అన్బాక్సింగ్ చేస్తున్నారు, చూద్దాం.
Happy birthday to you.
To you. ఇదేంటో వెరైటీగా ఇచ్చారు పార్సిల్. ఇది ఉయ్యాలన్నమాట, చిన్నోడికి ఉయ్యాల వచ్చింది, ఇంకా అది ఫిక్స్ చేయాలి. ఆటోమేటిక్ ఉయ్యాల. సో చూద్దాం ఎలా ఉంటుందో అసలు, ఎలాగా దాని ఫీచర్స్ ఏంటివి ఏంటి అని కూడా చెప్తారు. మా మాకు కూడా తెలీదు, దాని మీద ఇన్స్ట్రక్షన్స్ అవి ఉంటాయి కదా, అవి చూస్తా ఇంకా మీకు కూడా షేర్ చేస్తాం.
Okay okay. ఇంకేంటంటే అదేంటి, ఈ ప్రమోషన్లు అనేవి వస్తాయి కానీ వాటి వాటిని ఎక్కువ యూజ్ కూడా చెయ్యము. అవి చూడండి, అక్కడ కనిపిస్తుంది.
అవును, అక్కడ చూడండి అలాగే పెట్టేసి ఉన్నాయి. ఆ చిన్నోడిని మ్యాక్సిమం ఎక్కువ యూజ్ చేసిందల్లా ఇది ఒక్కటే యూజ్ చేసాము. బెడ్ అన్నమాట. ఆ బెడ్ అంటే ఇది క్యారీ చేసేది ఉంటుంది కదా, క్యారీ బెడ్. ఇదే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు, బయటికి గుడికి వెళ్ళినప్పుడు అలా యూజ్ చేసాం అంతే. ఇంక ఈ బాస్కెట్ అలాగే ఉంది, ఇందులో థింగ్స్ కూడా అలాగే ఉన్నాయి. ఇది ఇదైతే అసలు యూజే చేయలేదు, అలాగే పెట్టేసాం. మళ్ళీ పాడైపోతాయి, వైట్ కలర్ కదా, ఇంకా కవర్లో పెట్టి అలా ఉంచేసాం. ఇంకా నెక్స్ట్ కొంచెం ఎదిగితే యూజ్ అవుతాయి కదా అని ఇంకా అలా ఉంచేసాము. ఫాస్ట్గా తీయి, గంట చేస్తున్నావు.
ఇది చాలా గట్టిగా ఉంది, బాగా పకడ్బందీగా ప్యాకింగ్ చేశారు.
మళ్ళీ ఏమైనా డ్యామేజ్ అవుతాయి కదా, సో అందుకే నీట్గా ఇంకా టైట్ ఫిట్టింగ్తో ప్యాకింగ్ చేశారు.
అందులో లోపల మోటార్లు అవి ఉంటాయి కదా,
డీసీ మోటార్ సంథింగ్ ఏవో అన్నారు. ఆటోమేటిక్ అంటే కొంచెం ఏంటిది, ఎలక్ట్రిక్దా బ్యాటరీదా? అది ఎలక్ట్రిక్దే.
ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ ప్రాబ్లం ఏమి ఉండదంట, ప్రాబ్లం ఏమి ఉండదంట, చాలా సేఫ్టీ అంట.
సో ఏ హై వోల్టేజ్ కూడా ఏమీ ఉండదంట. సో అందుకే అన్ని కనుక్కునే అయితే మేము ఓకే చేసాము. ఇంకెలా ఉందో కూడా మొత్తం అసలు ప్రాసెస్ ఏంటి, ఎలా ఫిట్ చేయాలి అది కూడా చూపిస్తాము.
వచ్చి కూడా చాలా రోజులు అవుతుంది, బట్ నేను హైదరాబాద్ వెళ్ళాను కదా.
అవును, ఆయన హైదరాబాద్ వెళ్ళారు కదా ఒక ఫోర్ డేస్, సో అందుకే చేయలేదు. ఇంకా ఈరోజు అయితే ఎలాగోలా చేసేద్దామని ఫిక్స్ అయ్యాము. ఎండ చూడండి అసలు ఫుల్ ఎండగా ఉంది. సూర్య భగవానుడు.
ఇదిగో, మళ్ళీ ఇంకో ప్యాకింగ్ మీద ప్యాకింగ్.
ప్యాకింగ్ మీదే ఇంకో ప్యాకింగ్ చేశారా? మరి అలా చేస్తేనే ఉంటాయి, లేదా మళ్ళీ పాడవుతాయి కదా, వాళ్ళకి లాస్ మనకి ఇది అవుతుంది.
కవర్లు వాళ్ళకి నీలాగా బ్రెయిన్ బ్రెయిన్ ఉంది.
బ్రెయిన్ లేదంట. ఇది బెస్ట్ చక్కగా.
Take rest.
మొత్తానికి ఇదిగోండి ఈ కవర్లు అన్నీ తీయగా మొత్తం మూడు వచ్చాయన్నమాట. ఫస్ట్ ఈ పెద్దది, తర్వాత ఈ చిన్ని బాక్స్, అది వచ్చేసి నాకు తెలిసి వేసే నెట్ అనుకుంటా,
నెట్ మళ్ళీ కింద బాబుని పడుకోబెడతాం కదా, అది క్లాత్, నెట్ అన్నీ ఉన్నాయి.
బాబుని పడుకోబెట్టేది క్లాత్. అది తేలిగ్గా ఉంది, రెండు మాత్రం చాలా బరువు ఉన్నాయి. ఫస్ట్ ఇది ఓపెన్ చేద్దాం. <chuckles> మనం ఎప్పుడు తేలిగ్గా ఉన్నాయి ఫస్ట్ ప్రిఫర్ చేస్తాం కదా. మేము ఫస్ట్ బాబుకైతే నార్మల్ ఉయ్యాల ఆర్డర్ చేసాము. అది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాము.
ఫ్లిప్కార్ట్లో
ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంతో పడింది. నార్మల్గా ఉంటుంది కదా, పింక్ కలర్ వచ్చింది.
పింక్ కలర్ వచ్చింది.
ఏ <chuckles> బాగుందా?
క్లాత్ బాగుంది, కొంచెం మెత్తగా ఉంది.
ఉమ్.
బట్
క్లాత్ బాగుంది, మెత్తగానే ఉంది.
డస్ట్ లాగా అలా ఉంది. పైన నెట్ కూడా ఇచ్చారు.
పైన నెట్తో కలిపి ఇంకా అలా ఇచ్చారు. జిప్ అనుకుంటా, జిప్ ప్యాటర్న్ ఇచ్చారా?
Zip zip
ఉమ్. జున్ను బాబు అయితే ఫోర్ మంత్స్ పడుకున్నాడేమో అంతే. ఇంక ఫిఫ్త్ మంత్ నుంచి ఇంకా ఉయ్యాలే ఒక సైడ్కి వచ్చేసాడు ఉయ్యాల్లో పడుకోబెడితే. ఇంకా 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 ఉయ్యాల తీసేసి అటకెక్కిచ్చేసాం ఆ పైన.
బాగుంది. మరి ఇది ఇట్లా క్లోజ్ చేసేస్తే ఏదోలా ఉండిద్దాము, మరి మొహం మీద రాకుండా.
అంటే దోమలు రాకుండా, అంటే బ్రీతబుల్లే కదా ఇది.
బట్ రాదు, టెస్ట్ చేద్దాం.
ఆ, అబ్బా
ఆల్రెడీ జలుబు చేసిన ఓకే కష్టం.
<laughs> బాగుంది.
ఇదైతే బాగుంది క్లాత్, మెత్తగా మందంగా బాగుంది.
ఉమ్.
ఆడు పోసే సుస్సులకు కూడా తట్టుకునిద్ది అయితే.
<laughs> మెయిన్ అంటే నెట్ దాంతో కలిపి వచ్చేసింది అనమాట.
నెక్స్ట్ వచ్చేసి షార్ట్ వీడియో తీస్తావా?
మస్కిటో నెట్తో కలిపి వచ్చేసింది అయితే.
దానికి సగం ఓపిక అయిపోతుంది. అండ్ ఇది వచ్చేసి ఏమంటారు, రెండు ఇచ్చారు.
ఇంకోటి రెండు ఇచ్చారనుకుంటా.
ఇది ఇంకోటి అనుకుంటా, ఇది
ఆ! అది కూడా సేమ్ అదే. ఇందాక పింక్ కలర్ వచ్చింది కదా!
సేమ్ అదే వచ్చింది.
అందులోనే ఇందులో బ్లూ కలర్ ఇచ్చారు.
బ్లూ కలర్ ఇచ్చారు.
వావ్! నైస్.
ఇది బాగుంది.
కొన్నాళ్ళు ఇది వాడి అది ఆహ్, వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ అది వాడడం అలా యూజ్ చేయొచ్చనమాట.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారు, ఎలా ఫిట్ చేయాలి. మన చేతులతోనే మనమే ఫిట్ చేసేసుకోవచ్చు ఈజీగా
ఈజీగా. ఆ ఇన్‌స్ట్రక్షన్స్ బట్టి మనము ఈజీగా ఫిట్ చేయొచ్చు.
ఫిట్ చేసుకోవచ్చు. ఇది మాత్రం జాగ్రత్తగా పెట్టుకోవాలి.
<chuckles> అవును.
మనకి ఏమంటారు, వచ్చి చదువు నేర్చుకున్నదే సరిగ్గా చేయలేము, ఇంక ఇది ఎలా చేస్తాము. బ్యాగ్ తర్వాత యూజ్ చేసుకున్న తర్వాత బ్యాగ్ బ్యాగ్లో పెట్టేసుకొని
బ్యాగ్‌లో పెట్టేసుకోవడానికి. అంటే ఇది మనం ఎన్న ఎక్కువ నాళ్ళు ఉంచలేము కదా! కొంతమంది తీసేస్తారు ప్లేస్ లేక. ఆఫ్‌కోర్స్ మాకు కూడా లేదనుకోండి. ఉన్న సామాన్లే సర్దలేక అటు ఇటు పెట్టేసాము. సో, అందుకే అలాంటి బ్యాగయితే ఇచ్చారు. ఇవి నీట్‌గా అసెంబుల్ చేసేసుకోవచ్చు కదా!
సేఫ్టీ రబ్బర్లు అన్నీ ఉన్నాయి. సేఫ్టీ రబ్బర్లు మళ్ళీ కార్నర్స్లో వేయటం, మళ్ళీ ఫిట్టింగ్ చేసుకోవడానికి ప్లాస్టిక్ పైపులు.
హ్మ్. ఇవి అంటే ప్రతీదీ యూజ్ అవుతది. ప్రతీదీ ఇంకా ఫిట్టింగ్ చేసేటప్పుడు తెలుస్తుంది.
వీటిని చూస్తుంటే ఒక్కసారిగా ఒక్కసారిగా ప్లంబర్ అయిపోయానేమో నేను కూడా అని చెప్పి అనుకుంటున్నాను.
పైపుల్లాగా ఉన్నాయి ఇవి చూడ్డానికి.
బయట వాళ్ళు ఎవ- బయట వాళ్ళు ఎవరైనా చూస్తే పైపులు పదే ఉంటారు, ట్యాపులు బిగించేవాడు అనుకుంటారు గ్యారంటీ.
<laughs> ఇవన్నీ కావాలి మరి అది మొత్తం అంతా ఫిట్టింగ్ చేయాలంటే.
అమ్మా ఓరి నాయనో, ఇది ఉంటే పోవడానికి పోవడానికి ఇక్కడెక్కడ వాటర్ ఫుల్గా ఉన్నాయి.
హ్మ్.
నా పొట్టలోనే ఉన్నాయి. ఈ ఎండలకి ఫుల్గా వాటర్ తాగుతున్నాం.
<laughs>
అమ్మో ఓయ్ బాబోయ్, అమ్మా చాలా బరువు ఉన్నాయండి.
జాగ్రత్త. హ్మ్. ఇదేంటి ఇలా ఇచ్చారు?
ఆల్రెడీ ఫిట్ ఫిట్ చేసిందా ఏంటి?
ఆల్రెడీ ఆహా! అలా వచ్చిందనుకుంటా.
ఆల్రెడీ ఫిట్ చేస్తారు. మాకు పని తగ్గిందండి, ఫిట్ చేసి ఇచ్చేసారు.
ఓకే. <chuckles> హ్మ్. ఇంకా వాటిలికి మిగిలినయి.
లేకపోతే అందరికీ ఇలా వచ్చిందేమో మాకు తెలీదు.
ఆ!
బట్ ఏదైనా ఫిట్టింగ్ అయితే ఆల్రెడీ చేసే ఉంది.
అవును. ఇక్కడ గూడా ఏవో ఇచ్చారు చూడు. కట్ చేయాలవి?
ఇవి కట్ చేయాలి.
ఓకే.
చేస్తా.
అటు సైడు, అటు సైడు అటువైపొచ్చింది. ఇటు సైడేమో ఇటువైపు ఇచ్చారు.
ఓ జై బజరంగ్ బలి. ఏం లేదు
అంటే ఇవి గుచ్చుకోకుండా పెట్టినట్టున్నారు.
గుచ్చుకోవడం
అటు సైడ్ గూడా సేమ్ అంతే. వావ్! పర్లా బానే ఇచ్చారు.
ప్యాకింగ్ బాగుంది, బాగుంది.
ప్యాకింగ్ బావుంది.
బట్ చిన్న డిసాటి సాటిస్ఫాక్షన్ ఏంటంటే ఇది కొంచెం కవర్లో లేకుండా బయట ఉంది.
కొంచెం
బయట ఉండడం అంటే ఇంకా గాలికి దుమ్ముకి అదేంటి బాగా నల్ల కనిపిస్తుంది ఒక సైడ్ అంతా.
ఒక సైడంతా డస్ట్ పట్టేసి అలా. ఇప్పుడు దానికి కవర్ ఉంది కదా!
ఏదైనా
అలాగా కవర్‌లాగా వచ్చుంటే బా బావుండేది.
ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. లేదు అంటే అమ్మో ఏంటి ఎంత కిందకి దిగిపోయింది అంతేనా?
ఇంతేనా ఇది?
నాకు తెలియదండి, చాలా కిందకి దిగుతుంది.
అంతే అనుకుంటా.
లేకపోతే పైపులు పెట్టాలేమో.
<laughs> అటు సైడ్ కూడా సేమ్ అంతే.
ఇదేంటి
అది హ్యాంగర్ అనుకుంటా. అయితే ఈ పెద్దది ఇలా ఎక్స్‌టెండ్ చేసుకోమనైతే ఇచ్చారు ఆ ఇన్‌స్ట్రక్షన్స్‌లో. ఆ తర్వాత ఒక స్క్రూ లాంటిది ఇచ్చారనమాట. ఆ స్క్రూ అనేది ఇక్కడ హోల్ ఉంటుంది. ఆ హోల్‌కి ఇలాగా టైట్ చేసుకోవడానికి చేయమని చెప్పారు. ఇప్పుడు చూపిస్తాను ఉండండి. ఆయన చేస్తున్నారు. ఆ! అలా పెట్టేసి
కూర్చొని ఉంటే ఇది చాలా చిన్నదిగా కనిపించింది, నుంచుంటే తెలుస్తుంది దీని సైజు.
అలా టైట్ చేస్తే ఇదనేది కొంచెం హ్మ్. బెండ్ అవ్వకుండా ఉంటుంది.
బెడ్ కాదు, ఇందాకలా ఓపెన్ చేసినప్పుడు ఇది షేక్ అయింది, ఇప్పుడు షేక్ అయ్యి లేదు.
షేక్ అవుతుంది. హ్మ్. అలా టైట్ చేస్తే షేక్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ చూద్దాం. ఇన్‌స్ట్రక్షన్స్ చూడండి ఇలా ఇచ్చారు. ఇన్‌స్టాలేషన్ ప్రాసెస్ ఎలాగా అని చెప్పి. ఏ అయితే చెప్పాను కదా! బిలో ఇది ఇచ్చారు. ఇంకా ఫుట్ ప్యాడ్స్ పెట్టాలి. అది ఎలా పెట్టాలో ఇంకా నెక్స్ట్ చెప్ నెక్స్ట్ దాంట్లో చూద్దాం. చాలా అయితే ఉన్నాయి. ఒక్కొక్కటిగా చెప్తాను. మాన్యువల్ అడాప్టర్ అంట. ఫుట్ ప్యాడ్స్ అని చెప్పారు. ఇంక ఇవి ఫ నాలుగు వైపులా పెట్టేయాలి. మెత్తగా ఉంది కదా! చాలా మెత్తగా ఉంది.
మెత్తగా ఉంది, జరగట్లేదు త్వరగా.
హ్మ్.
సారీ.
ఇంకా అలా పెట్టేయడమే. ఇంకా అటు టూ సైడ్స్ కూడా అలా ఫుట్ ప్యాడ్స్ పెట్టేయాలి. ఇన్స్ట్రక్షన్స్ అయితే భలే నీట్గా అర్థమయ్యేలాగైతే ఇచ్చారు.
ఇది అతుకుపోతుంది కింద.
అవునా?
అయ్యో ఎటు కదలకుండా
జరగకుండా అలా అతుక్కుంటున్నట్టుంది, అంటే స్టిఫ్గా ఉంటుంది.
స్టిఫ్గా ఉంటుంది.
అది కూడా ప్లస్ పాయింటేలే.
అయ్యో
అవును.
రావట్లా, చాలా బాగుంది, సూపర్.
ఉమ్. ఇదైతే లెఫ్ట్ సైడ్ ఇచ్చారు పెట్టడానికి మోటార్ది. అది ఫిట్టింగ్ చేయాలి కదా, ఫిట్టింగ్ చేయడానికి ఏమి ఇచ్చారు? లాకింగ్ బోల్ట్స్ అని ఒక ఫోర్ ఇచ్చారనమాట. త్రీ <laughs> ఇవైతే వాటికి ఇంకా టైట్గా రాకుండా పెట్టడానికి అయితే ఇచ్చారు.
ఏమంటారు, గోళీలు ఇచ్చారు నాలుగు. నాలుగు ఇచ్చారు కరెక్ట్. నాలుగు ఎక్కడ పెట్టేయాలి?
ఏమో వీటిల్లో ఏంటో వెరైటీగా ఉన్నాయి.
ఇందాక నుంచి ఒక్కటే పెట్టేసి నాలుగు ఎందుకు ఇచ్చాడు నాలుగు ఎందుకు ఇచ్చాడు అని చెప్పి అనుకుంటున్నాం. ఇగో ఇది ఇది కూడా ఉంది.
మెయిన్ ఇది ఇది. ఉమ్.
మెయిన్గా అదే మామూలుగా ఇదేమి కానీ ఇక్కడ పెట్టాలి.
మరి అటు సైడ్ పెడితే సరిపోతుందా? ఇటు కూడా పెట్టాలి. ఇటు కూడా పెట్టేసేసి.
ఏంటి సరిపోలా, ఇది ట్రై చేద్దాం.
ఉమ్, ఓకే.
ఓకే, ఇది కరెక్ట్ పొజిషన్.
ఉమ్, ఇప్పుడు ఇక్కడ రెండు నూను అటు సైడ్ రెండు పెట్టేయాలి.
కొంచెం కష్టంగానే ఉంది.
ఆ, కొంచెం కష్టమే మొత్తం అసెంబుల్ చేయాలంటే చాలా టైం పడుతుంది. చూద్దాం.
ఇందాక నుంచి ఇవి దేనికి ఇచ్చారు దేనికి ఇచ్చారని చెప్పి ఓ కంగారు పడిపోతున్నాము. దేనికి ఇవ్వలేదు. ఇక్కడ ఇది లూజ్గా ఉందని చెప్పేసి వీటిలో సెట్ చేసుకోవచ్చు అంట.
వాటిలో సెట్ చేస్తే కొంచెం గట్టిగా స్టిఫ్గా ఉంటుంది. ఇదేముంది నార్మల్ క్లాతే కదా. ఇప్పుడు అలా స్వింగ్లో బేబీని పట్టుగా ప- పడుకోబెట్టగానే ఒక సైడ్కి ఇలా వచ్చేస్తారు కదా.
ఇప్పుడు
ఇప్పుడు ఇవి ఈ పైప్ సిస్టమ్ లాంటిది అందులోకి దూరిస్తే కనుక కొంచెం ఫిట్గా స్ట్రైట్గా ఉంటుంది. సో అందుకే సిక్స్ ఇచ్చారు. ఇటు సైడ్ అటు సైడ్ రెండు, అటు ఇటు టూ టూ పెట్టాలి.
పెట్టాలి.
ఇంకా ఇది హ్యాంగర్ లాంటిది ఇది ఇచ్చేసారనమాట. ఇది దీనికి ఇలా పెట్టేసి ఆయన ఇది పెట్టేశారు. సారీ అది వీడియో తీయలేదు.
ఏం లేదు, ఇవి ఇచ్చారు, దానికి హ్యాంగర్ అది పెట్టేసి దీనికి పెట్టేశారు అంతే.
అవి ఇచ్చిన వాటికి హ్యాంగర్ పెట్టేసి ఈ హ్యాంగర్ ఏమో దీనికి పెట్టేశారు అంతే.
అంతే,
అటు సైడ్ కూడా సేమ్ అంతే. ఇంకా మోటార్ ఎలా బిగించాలి, మోటార్ సిస్టమ్ ఉంది కదా ఇంక.
మోటార్ ఏమీ లేదు, దానికి ఒక అడాప్టర్ ఇచ్చారు. దీనికి స్పీడ్ ఆర్పిఎం చెక్ పెట్టుకునేలాగా డీసీ మోటార్ ఒకటి ఇచ్చారు. అది కరెక్ట్గా సెట్ చేసుకొని ఇట్లా పెట్టుకొని దీనికి దీనికి ప్లగ్ పెట్టుకొని ఇది ఆన్ చేసుకుంటే సరిపోయింది.
ఉమ్, ఉమ్,
ప్లగ్ కరెంట్ బోర్డుకి పెట్టేసుకుని.
ఉమ్. తర్వాత చిన్నోని కూడా పడుకోబెట్టి ఎలా ఉందో చూపిస్తాము. ఇంకా నెక్స్ట్.
ఇప్పుడు చిన్నోడిని అంటే మళ్ళీ అది రెడీ చేయాలి, అదో అదో పెద్ద టాస్క్.
<laughs> అవును,
ఓ వావ్, జున్ను గారిని పడుకోబెడదాం.
నార్మల్ ఇంట్లో అంటే కొంచెం ఫ్రీగా వదిలేస్తాం కదా, వీడియోలో అంటే కొంచెం. <laughs> హాయ్ జున్ను బాబు ఇప్పుడే లేచాడు, చూపిస్తాను ఉండండి.
జున్ను ఇప్పుడే లేచావా నాన్న? అయ్యో అబ్బో అబ్బా కావాలని చేస్తున్నారు చూడండి. తాతయ్య ఎత్తుకున్నారు నిన్ను. ఆ? ఇంకోటి ఏంటంటే ఆ సిక్స్ పైప్స్ కాదు, ఇవి కూడా ఇచ్చారు కదా, లింక్స్ అన్నమాట ఇవి.
లింక్ ఇదిగో.
వాటికి పెట్టి ఇంకా చుట్టూరా మొత్తం అలా మొత్తం అంతా కలిపి వచ్చేయాలి. ఇంకా అలా ఇచ్చారు.
వీటి సైజులో ఏమి మెన్షన్ చేయలేదు కానీ ఇలా ఇలా అని చెప్పేసి చూపిస్తు చూపిస్తూ అందులో ఉంది.
అవును, ఇంకా మనమే జాగ్రత్తగా చూసి పెట్టుకోవాలి.
మరి ఇది మరి ఇది ఇందులో ఫిట్ అవ్వట్లేదు, సెట్ అవ్వట్లేదు, అది ఎలాగో నాకు అర్థం కావట్లేదు. ఇటువైపు కూడా చిన్న అదైతే కష్టం.
మొత్తానికి ఆయన కష్టపడైతే ఇదిగోండి ఇటు సైడ్ అయితే ఫిట్ చేస్తారు. ఇంకా చూస్తున్నారు కదా, అటు పైప్కి ఇటు పైప్కి మధ్యలో ఇంకా ఇవి పెట్టేశారు అలా కనెక్షన్.
ఇలా కనెక్షన్ బరువు ఎక్కువ అయిపోయింది.
ఇప్పుడు ఇటు సైడే పెట్టారు కాబట్టి అది ఇలా లోతుకి ఇటు సైడ్ వంగినట్టు కనిపిస్తుంది. ఇంకా ఫుల్ పెడితే మొత్తం ఒక స్టాండర్డ్గా ఉంటుంది. ఏంటి జున్నమ్మ, మామీ డాడీ ఏదో చేస్తున్నారంట చెప్తున్నారు. హాయ్ చెప్పు అందరికి జున్ను.
హాయ్.
ఇటు ఆ కెమెరా వైపు చూసి చెప్పాలి. హలో, ఆమె తిన్నారా?
హాయ్.
ఆమె తిన్నారా అంటే చూడండి ఏం చేస్తున్నాడు. మొన్నే హెయిర్ కట్ చేయించాం, బాగా ఎండాకాలం కదా పెరిగిపోయింది ఫుల్ హెయిర్, చిరాకు పడిపోతున్నాడు అని చెప్పి ఇంకా నిన్నే తీసుకెళ్ళి చేయించారు. ఇంకా డిప్ కటింగ్లో చేయించేయమన్నా పిల్లలకి, ఇంకా అలా అయితేనే ఫ్రీగా ఉంటుంది కదా. చూడండి అలసిపోయి హబ్బా హుబ్బా అని ఉషు ఉషు అంటున్నాడు.
స్కూల్లో కూడా ఎంత కష్టపడాల.
ఇంకా చుట్టూరా పెట్టేస్తే ఇంక ఇలా వచ్చింది మొత్తం ఉయ్యాల.
అమ్మ చాలేరా నువ్వు రిపేర్లు చేసింది.
ఇంకా నెక్స్ట్ అసలైనది ఇది కనెక్ట్ చేయాలి కదా. అమ్మ ఊపేస్తున్నాడు మా జున్ను బాబు, బేబీ లేకపోయినా కానీ ఊపేస్తున్నాడు. జున్ను బేబీని పడుకోబెట్టాలి అందులో, తమ్ముని.
Baby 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 వెళ్ళి జున్ను బేబీని తీసుకురాపో.
baby baby జున్ను బేబీ ఏం చేస్తుంది జున్ను? ఆ అని ఏడుస్తుందా? అయ్యో వాడు మా చిన్నోడు ఏడుస్తున్నప్పుడల్లా అదిగోండి అలా అని ఏడుస్తుందంట, చెప్తూ ఉంటాడు.
జున్ను బేబీ ఎలా ఏడ్చింది? అలా ఏడుస్తుందా? మమ్మీకి చెప్పి ఎలా ఏడుస్తుందా బేబీ?
వాడు వాష్రూమ్ వెళ్ళినా ఏడుస్తున్నా పాలు పాలు పట్టమని చెప్పి అలా చెప్తా ఉంటాడు.
ఏమంటే దీనికి అడాప్టర్కి మోటార్కి, ఇది మోటారు, ఇదేమో వచ్చి అడాప్టర్ లాగా, ఇది వచ్చి దీన్ని కనెక్ట్ చేసేయాలి.
ఇక్కడ ఇచ్చారు, చూపిస్తాను ఉండండి.
దీని బ్యాక్ సైడ్ ఇచ్చారు.
ఆ ఇక్కడ ఇచ్చారు, దానికి అలాగ పెట్టేసి ఇది వచ్చేసి ఆ అంటే మా కనెక్షన్లు ఉన్నాయి కదా అవన్నీ తీసి దానికి పెట్టాలి.
ఇవన్నీ తీయాలి. తీసి
ఏ జున్నురా అట వెళ్ళకూడదు, వచ్చేది ఇటు వచ్చి.
జున్నులే అమ్మ.
ఇందాక పింక్ది ఆల్రెడీ సెట్ చేశారు కదా, సేమ్ అలాంటిదే బ్లూ కలర్ ఇచ్చారు. రెండు ఇచ్చారనమాట. కొన్నాళ్ళు అది యూజ్ చేసుకుని అది వాష్ చేసుకున్న తర్వాత కొన్నాళ్ళు ఇంకా ఇది యూజ్ చేసుకునేలాగా టూ అయితే ఇచ్చారు. అది చూడండి ఆయన ఆన్ చేసి పెట్టారు ఎలాగో ఊగుతుందో. ఇది కొంచెం స్పీడ్ తక్కువలో పెట్టారనమాట, సో అందుకే స్లోగా ఊగుతుంది. కొంచెం స్పీడ్ పెంచుకోవచ్చు, అంటే బేబీ వెయిట్ బట్టి మనం పెంచుకోవచ్చు అంట.
ప్రస్తుతానికి సిక్స్లో పెట్టాను.
కొంచెం పెట్టా. అంటే ఫస్ట్ మనం స్టార్టింగ్ మూమెంట్ ఇవ్వాలేమో. ఆ! అది.
ఇంకోటి ఇవి కూడా ఏవో పెట్- పెట్టారు చిన్ని వాళ్ళకి.
హ్మ్.
ఇవి దేనికోసం?
అవి అవి దేనికి ఇచ్చారో కూడా తెలీదు. అవి ఒకసారి చెక్ చేయాలి.
ఇవి చెక్ చేయాలి.
చెక్ చేస్తాము. చెక్ చేసి ఆ తర్వాత ఏంటిదో డిసిషన్ తీసుకుంటాం.
అవును. ఇంకా అంటే ఇచ్చిన వాటిల్లో ఇవి ఒకటే మిగిలిపోయాయి.
ఫైనల్.
సో దీనికి కూడా సంథింగ్ ఏదో ఉన్నట్టుంది.
నాకు తెలిసి ఇక్కడ ఇక్కడేవో ఇచ్చారు.
ఇదిగో ఇది
ఇదిగో ఇక్కడ ఏమైనా పెట్టాలేమో. ఇటు సైడు, ఇటు సైడు. ఆహా, లేదు లేదు.
ఇది ఇది నాకు తెలిసి ఇవి ఎందుకు ఇచ్చారు అని డౌట్.
ఓకే. ఓకే. ఆ! అక్కడ నువ్వు ఊగుదువులే. అక్కడ సపరేట్‌గా పెట్టుకొని.
లేదు ఇక్కడ.
హ్మ్. సరే అయితే. ప్రస్తుతానికైతే ఇదండి ఫిట్టింగ్ అదంతా అయిపోయింది. మోటార్ సెట్ చేస్తాము. ఇక్కడేమో ఇది పెట్టాము. స్పీడ్ ఎంత స్పీడ్ కావాలంటే అంత స్పీడ్‌గా పెట్టుకోవచ్చు.
స్పీడ్ కావాలంటే ఆ! తక్కువ స్పీడ్ కావాలి. వీడు చూడండి మంచిగా ఎలా ఊగిపోతుందా అని ఎలా చూస్తున్నాడు.
హ్మ్. భయమేస్తుంది. ఈడు మధ్యలో ఎక్కడ పెట్టేస్తాడు వేలు అని చెప్పేసి.
అవును.
ప్రస్తుతానికి వీటితో అయితే ఏం యూజో నాకైతే అర్థం కాలేదు. అంటే యూజ్ ఉంటే సపోర్ట్‌గా అటు ఇటు పెట్టడానికి అయితే కరెక్ట్ గానే ఇచ్చారు.
హ్మ్. అవును.
బట్ ఏంటి అది టైట్‌గా చేసుకుందాం అంటే అదేంటి అటు ఇటు అదేంటి రివర్స్ అయిపోతుంది.
ఇప్పుడు ఇది వై- ఇటువైపు లాగితే ఇలా కిందకి ఇటు వచ్చేస్తుంది, అటువైపు అయితే అటు వెళ్ళిపోతుంది.
వచ్చేస్తుంది.
కొన్ని మధ్యలో ఇలా ఉంచుదామంటే ఇక్కడ ఇలా లూజ్ అవుతుంది.
ఆ!
అది అదొక్కటే మాకు అర్థం కాలేదు. ఆ ఇన్స్ట్రక్షన్స్ లో కూడా అది ఇవ్వలేదు ఎలా పెట్టాలి ఏంటని.
వీటి గురించి ఏం చెప్పలేదు.
వీ- దీని గురించి అయితే చెప్పలేదు.
హ్మ్. ఇంక ఇది తీసేసి ఇంకోటి కూడా ఉంది కదా! అది కూడా ఒకసారి ఫిట్ చేసి చూద్దాం అని చెప్పేసి నా ఆత్రం. ఆ!
ఉమ్, అది సేమ్ అంతే అలాగే ఉంటుంది.
ఇంకోటి ఇంకోటేంటంటే మాన్యువల్‌గా కావాలి అనుకుంటే ఇగోండి. ఇప్పుడు ఇది ఉందా?
మాన్యువల్గా కావాలనుకుంటే దీన్నే
ఆగండి. దీన్ని ఇగోండి. ఇలా పెట్టేసి
అలాగ పెట్టేయడమే.
అంతే. ఇంక మన చేత్తో ఊపుకోవడమే.
మన చేత్తో అలా ఊపుకోవచ్చు.
ఊపుకోవడమే.
లేదు ఆటోమేటిక్గా అది దానంతట అదే అనుకు ఊగాలనుకుంటే దీనికి సెట్ చేసుకోవాలి.
అంతే.
లేదా మాన్యువల్గా మన చేత్తో ఊపుకోవాలంటే దీనికి సేమ్ దీన్నే మార్చుకోవడమే.
హ్మ్.
నెట్ ఇంకా మన కొనాలి ఇది యూజ్ చేశాక తర్వాత ఈ బ్లూ కలర్ది అలా యూజ్ చేసుకోవచ్చు.
దీనికి మాత్రం పై పైపు ఫిట్టింగ్ ఇచ్చారు. దీనికి మాత్రం పైప్ ఫిట్టింగ్ ఇచ్చారు.
ఉమ్, గట్టిగానే ఉంది.
ఆ! నవ్వుతున్నాడు. అబ్బో! అదే నవ్విపోయిందండి ఇంకంతే. ఇంకా ఈ రోజుకి వీడియో ఇంతే అనుకుంటున్నారు. ఇంకా ఉంది ఉంది ఆగండి చూపిస్తున్నా. ఇగోండి Mahi బాబు గారు ఇంకా ప్రశాంతంగా హాయిగా పనుకున్నారు.
ఫిట్టింగ్ చేసాక మొత్తానికి పడుకోబెట్టాము.
పడుకోబెట్టాము. హ్మ్. అయిపోయింది పడుకున్నాడు.
అస్సలు లెగను కూడా లెగట్లేదు.
బాగుంది. బట్ ఏంటంటే కొంచెం స్వింగ్ అటు ఇటు కాకుండా ఏదో వెరైటీగా అవుతుంది. ఇంకా స్పీడ్ వచ్చేసి సిక్స్ పెట్టాము. సారీ సిక్స్ సెవెన్ పెట్టాము. కొంచెం తగ్గియాలి. సిక్స్ పెట్టమన్నారు. ఆన్ చేస్తాము.
అంటే త్రీ టు ఫైవ్ కేజెస్కి అప్ టు సిక్స్ లోపే పెట్టమన్నారు.
పెట్టమన్నారు. హ్మ్.
ఇంకా మన కేజీస్ పెరుగుతున్న కొద్దీ అప్పుడు పెంచుకో పెంచుకోవచ్చు స్పీడ్ అనేది.
హ్మ్. ఇంకా ఈ రోజుకైతే
సో ఇంకా ఈ రోజు వీడియో అయితే ఇంతే, మొత్తం అంతా ఈ ఫిట్టింగ్ ఇదే ఉంది. సో నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తాం. Until then stay tuned guys. Thank you all for watching. Bye.
Bye bye. Bye చెప్పేసి జున్ను బాయ్. బాయ్ చెప్పు బాయ్.
Junnu bye చెప్పు. బాయ్.